హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 62. ఎస్, my self కావాలి న్యూ బొమ్మ, నాట్ బొమ్మ, టూ బొమ్మ అంటూ తల్లికి సైగలతో చెప్తుంది వన్య. ఇదిగో, నీకు బొమ్మలు కావాలి అంటే నువ్వు అడగాల్సింది మమ్మీని కాదు డాడీని అంది Maithili. Okay then my go to నాన్న అంటూ అక్కడి నుంచి వీరి దగ్గరికి పరుగు తీసింది. కూతురి వైపు చూసి నవ్వుకుంటూ ఉంది మైథిలి. టిఫిన్ తింటూ ఉన్న తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న మై కోసం టాయ్ బాయ్ అంది పాప. నీకు బొమ్మ కొనాలా? ఇందాక కొంటాను అంటే వద్దు అన్నావు కదా, అందుకే నేను కొనాలి అనుకోవట్లేదు ఇప్పుడు అన్నాడు వీర్ కావాలనే పెట్టు చూపిస్తూ. Then my go to మాము బెదిరిస్తూ చెప్పింది పాప. ఏంటి మీ దివిత్ మావయ్య దగ్గరికి వెళ్ళిపోతావా అంటే అయితే డాడీని వదిలేసి వెళ్ళిపోతావన్నమాట అన్నాడు వీర్ బాధగా ఫేస్ పెట్టి. మరియు బొమ్మ not by నాకు అంది పాప. నీకే బొమ్మ కావాలి అంటే ఆ బొమ్మ కొంటా, ఎన్ని కావాలి అంటే అన్ని కొంటా, కానీ డాడీని మాత్రం వదిలేసి వెళ్ళిపోకురా అన్నాడు వీర్ కూతురి వైపు చూస్తూ. అయితే నాకు చాలా టాయ్స్ బాయ్ అంది పాప. సరే, ఈవినింగ్ విహాన్ కూడా వస్తున్నాడు కదా, అప్పుడు ఇద్దరిని తీసుకెళ్ళి కొంటా సరేనా అడిగాడు వీర్ కూతురి వైపు చూస్తూ. ఓకే అంటూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడి నుంచి తిరిగి తల్లి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక టిఫిన్ కంప్లీట్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు వీర్. కూతురితో కొంచెం సేపు ఆడుకుంటూ విహాన్ వస్తున్నాడు కాబట్టి తన కోసం ఇష్టమైన స్నాక్స్ తనే దగ్గరుండి ప్రిపేర్ చేస్తూ ఉంది. పని ఆమెని పక్కనే ఉండమని చెప్పి మైథిలీనే స్వయంగా చేస్తుంది. ఇక సాయంత్రం వీళ్ళ ఫ్లైట్ ల్యాండ్ అయ్యేసరికి వీర్ ఆఫీస్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఇక అందరినీ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు వీర్. సుగుణ గారు, రాజ్ గారు కూడా బాగా మాట్లాడటంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. విహాన్ మాత్రం మైథిలిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇక ఇల్లు రావడంతోనే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి పరుగు తీశాడు విహాన్. హాల్లో కూర్చొని వన్యాతో మాట్లాడుతున్న మైథిలి కనిపించగానే అత్తా అంటూ పరిగెత్తుకుంటూ మైథిలి ఒడిలోకి వెళ్ళిపోయాడు.
విహాన్ ఎలా ఉన్నావు కన్నయ్య అడిగింది మైథిలి నవ్వుతూ. నేను చాలా గుడ్, నువ్వు హౌ అడిగాడు విహాన్ ముద్దు ముద్దుగా. నేను కూడా చాలా బాగున్నాను అంది మైథిలి. ఇక అప్పుడే దివిత్ వాళ్ళు రావడంతో ఇంకా చందన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది వన్య. వన్య బంగారం ఎలా ఉన్నావు అంటూ తనని రాగానే ఎత్తుకొని ముద్దు చేస్తూ అడిగింది చందన. My self చాలా బాగుంది అంది పాప. ఏంటి అత్త ఉంటే సరిపోతుందా, మావయ్య అవసరం లేదా అడిగాడు దివిత్ అలకగా. మీ వెన్ చెప్పా లైక్ that అడిగింది పాప దివిత్ వైపు చూస్తూ. మరి రాగానే అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయా అంటే మరి మావయ్య ఇష్టం లేదు అనే కదా అడిగాడు దివిత్. ఆ మాటకి చందన చేతుల్లో నుంచి దివిత్ దగ్గరికి వెళ్ళి తన జుట్టు లాగడం మొదలుపెట్టింది. వన్య చేసిన పనికి నవ్వుకుంటూ భర్త వైపు చూసింది చందన. ఇదిగో నీ మీద మా చెల్లికి కంప్లైంట్ ఇస్తా, కాదు కాదు నా ఫ్రెండ్కి కంప్లైంట్ ఇస్తా అన్నాడు దివిత్. ఇక సుగుణ గారు రాజ్ గారు కూతురు దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే కార్ పార్క్ చేసి వచ్చిన వీర్, ఏంట్రా ఏదో అంటున్నావు నా కూతుర్ని అడిగాడు దివిత్ భుజం మీద చేయి వేస్తూ. ఆ మాటకి ఇంకా అస్సలు నవ్వు ఆగక చందన వన్య ఇద్దరు గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. రేయ్ నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కనీసం 2 నిమిషాలు కూడా ఉంచుకోలేకపోయావురా పో అంటూ అక్కడి నుంచి చెల్లెలి దగ్గరికి వచ్చేశాడు. ఇక తండ్రి రాగానే అత్త చేతుల్లో నుంచి తండ్రి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే నాన్న కుర్చీ అయిపోయావా, డాడీ రాగానే నా దగ్గర నుంచి వెళ్ళిపోయావు అడిగింది చందన. ఆ మాటకి వీర్ మెడ చుట్టూ చేతులు వేసి వీర్ బుగ్గ మీద ముద్దు పెట్టి చందన వైపు చూసింది. మా అన్నయ్య, నువ్వు మీ మమ్మీ దగ్గరికి కానీ మీ మావయ్య దగ్గరికి కానీ వెళ్ళిపో, మా అన్నయ్య దగ్గర నేనే ఉంటా అంది చందన పాపని ఏడిపిస్తూ. నువ్వే గో వాళ్ళ దగ్గరికి అంది వన్య. వన్య ఏంటా మాటలు, చిన్న పెద్ద లేదా అంటూ కూర్చున్న చోటు నుంచే మైథిలి గట్టిగా అడగడంతో నాన్న అయ్యో చూడు అంది వన్య. అరే మేమేదో ఆడుకుంటుంటే నువ్వేంటి మధ్యలో అంటూ పాప బుగ్గలు లాగుతూ చెప్పింది చందన. ఆ మాటకి పాప నవ్వుతూ ఉమ్మ అంటూ గాల్లోనే ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది.
ఎలా ఉన్నావు తల్లి, ఇక్కడంతా ఓకే కదా అడిగారు సుగుణ గారు ప్రేమగా. ఇక్కడంతా ఓకే అమ్మా, నువ్వు అస్సలు నా గురించి ఏం కంగారు పడకు అంటూ తల్లితో మాట్లాడుతూ ఉంది మైథిలి. మైథిలి ఇంకా సుగుణ గారిని అలా చూస్తూ ఉంటే వీర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనెవరో మీకు తెలిస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారా ఆంటీ? నిజంగా తనెవరో మీకు తెలియకుండానే మీరు ఇంత ప్రేమ తనకి పంచుతుంటే ఇంకా తనెవరో తెలిస్తే మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయేమో అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ అక్కడి నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. వీర్ని గమనిస్తూ ఉన్న దివిత్ వీడేంటి ఇలా ఎమోషనల్ అవుతున్నాడు అనుకుంటూ, ఏమైందిరా, అంతా ఓకే కదా అడిగాడు ఫ్రెండ్ పక్కన కూర్చుంటూ. అంతా ఓకే, మరి ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు? చాలా ఇయర్స్ అయిపోయిందిరా ఇల్లు కలకలలాడుతూ ఉండడంతో, మళ్ళీ ఈరోజు అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అంతే అన్నాడు వీర్. సర్లేరా, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీద అన్నీ సెట్ అవుతాయిలే, నువ్వేం కంగారు పడకు అంటూ చెప్పాడు దివిత్. నాన్న నాన్న, you told Vihaan come then మనం బై బొమ్మ, come you myself and Vihaan go అంటూ గోల చేయడం మొదలుపెట్టింది. ఎక్కడికే, ఎక్కడికి వెళ్తారు మీరు అడిగారు సుగుణ గారు మనవరాలి వైపు చూస్తూ. గ్రానీ my బొమ్మ దేర్ కదా, అది ఇంకో బొమ్మ బీట్ చేసింది, టూ బొమ్మ not work, daddy చెప్పా విహాన్ కమ్ then by బొమ్మలు, అందుకే మైసెల్ఫ్ నాన్న అండ్ విహాన్ ఆల్ త్రీ గో అంటూ చెప్పడంతో, ఇప్పుడే కదా విహాన్ వచ్చాడు, డాడీ కూడా మార్నింగ్ నుంచి ఆఫీస్లో అలసిపోయి ఇప్పుడే కదా వచ్చారు, రేపు వెళ్ళొచ్చు కదా. నో, నాకు నవ్వు కావాలి అంటూ రెండు కాళ్ళు ఊపుతూ తల అడ్డంగా తిప్పుతూ ఏడవడం మొదలుపెట్టింది. సరే పద వెళ్దాం అంటూ లేచి నిలబడి విహాన్ వైపు చూస్తూ, విహాన్ కమ్, ముగ్గురం వెళ్ళి టాయ్స్ కొనుక్కుందాం అంటూ వాళ్ళిద్దరినీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళాడు వీర్. అమ్మా డాడీ మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, అన్నయ్య నువ్వు చందు కూడా వెళ్ళిరండి అంటూ చెప్పడంతో వాళ్ళు వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోయారు. మైథిలి అక్కడే కూర్చొని పని ఆమెతో మాట్లాడుతూ ఉంది. ఇల్లు మళ్ళీ ఇన్నాళ్ళకి కలకలలాడిపోతుందమ్మా, నిజంగా 5 సంవత్సరాల నుంచి బోసిపోయినట్టుండేది. మళ్ళీ మీ రాకతో, వన్యపాప రాకతో ఈ ఇంటికి పూర్వ వైభవం వచ్చింది అంది ఆమె. ఆ మాటకి చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది మైథిలి. ఇక కొంచెం సేపటి తర్వాత ముందుగా ఫ్రెష్ అయ్యి అక్కడికి వచ్చారు సుగుణ గారు.
అమ్మగారు మీ కాఫీ అట్టుకొత్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. ఇంకేంటి, వీర్ నీతో ఎలా ఉంటున్నాడు? ఏమైనా మారాడా? అడిగారు సుగుణ గారు. నిజం చెప్పనా అమ్మా, వీర్ నిజంగా మారినట్టే అనిపిస్తుంది. కానీ అది నిజమో అబద్ధమో ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఆల్రెడీ అతని చేతిలో మోసపోయిన నాకు మళ్ళీ అతను మారిపోయాడు అంటే ఎందుకో నమ్మబుద్ధి కలగటం లేదు. కానీ ప్రతి క్షణం అతని ఆరాటం, తపన అంతా కూడా మా గురించే. ఎలా అనిపిస్తుందంటే మారిపోయాడు ఏమో అని అనిపిస్తుంది. కానీ అంతలోనే మళ్ళీ భయంగా అనిపిస్తుంది. ఒకటి చెప్పనా, వీర్ పూర్తిగా మారిపోయాడు. ఇదివరకు వాడు ఎంత యాటిట్యూడ్గా, ఎంతో ఆరోగెంట్గా ఉండేవాడో నాకు తెలుసు. వాడు మాకు రెస్పెక్ట్ ఇచ్చేవాడు. కానీ అందులో కూడా వాడి యాటిట్యూడ్, ఆరోగెంట్ స్పష్టంగా కనిపించేది. కానీ ఇప్పుడు వీర్ అలా లేడమ్మా. మమ్మల్ని ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా రిసీవ్ చేసుకునేవాడు. అంటే ఇంతకు ముందు కూడా అవి లేవా అంటే ఉండేవి. వాటితో పాటు పొగరు కూడా ఉండేది. కానీ ఇప్పుడు అవేమీ లేవు. ఆ తర్వాత మీ నాన్నగారు కూడా వీర్ గురించి ఈ 5 years ఏమైందో కనుక్కున్నారు. ఈ 5 సంవత్సరాలలో పరాయి అమ్మాయి నీడ కూడా తన మీద పడనివ్వలేదు. నీ గురించి, నీ పాప గురించే ప్రతి ఆలోచన కూడా. ఆస్తి మొత్తం కూడా మీ పేరు మీదకి, వన్య పేరు మీదకి మార్చేశాడు అంట. డబ్బుని ఇదివరకు వాడికి ఒక వ్యసనంగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేడు. నువ్వు పాపే వాడి ప్రాణం అన్నారు సుగుణ గారు. ఆలోచిస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుందమ్మా. కానీ ఎందుకో మనసులో ఏదో లోతున భయం కూడా అలాగే ఉంది. తను మారితే మొట్టమొదట సంతోషంగా ఫీల్ అయ్యే వ్యక్తిని నేనే. నేను చూస్తున్నాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత వన్య ఎంత హ్యాపీగా ఉందంటే అది మాటల్లో కూడా చెప్పలేను. అక్కడ ఉండేటప్పుడు కూడా హ్యాపీగా ఉంది, తనకే లోటు లేదు. కానీ ఇక్కడ తండ్రి ప్రేమ తనకి దొరుకుతూ ఉంటే తను ఇంకొంచెం యాక్టివ్గా, ఇంకొంచెం హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది అంది మైథిలి. మరి కన్న ప్రేమ అని ఊరికే అంటారా? ఏ బిడ్డకైనా తల్లి తండ్రి ఇద్దరి ప్రేమ అవసరం. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అంది అప్పుడే అక్కడికి వచ్చిన చందన. సారీ చందు, ఇన్ని రోజులు నీ మీద కోపం పడి నీతో కూడా సరిగ్గా మాట్లాడలేదు నేను. అయ్యో, ఇంకా వాటి గురించి పట్టించుకుంటున్నావా నువ్వు? నేనెప్పుడో వదిలేసా. నువ్వు నా మీద కోపం పడినా నాకు ప్రాబ్లం లేదు. నీ లైఫ్ బాగుంది అంటే నాకు అంతే చాలు మైదు అంది చందన ఫ్రెండ్ని గట్టిగా హగ్ చేసుకుంటూ. ఇక మైథిలి కూడా తన ఫ్రెండ్ని గట్టిగా హగ్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.